Sir
sir, నాకు రెగ్యులర్గా మన రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి sir. Just I want bring it your notice.
Yes sir, yes sir. ఇప్పుడు మధు చెప్పారు సార్.
మధు గారు చెప్పారు కదా సార్, కొంచెం చూడండి సార్.
Sir,
వాళ్ళు శంక
sir, ఈ small submission sir. Motorcycle, one motorcycle was immediately fitted with the regular this sir, silencer, and counseled also, already counseled sir. They are taken to police station and counseled 4 days back sir, because that sixth line, one of the person in sixth line sir, NTR colony complaint sir. Already we are taken these two guys to the police station and physically counseled and already given warning. And ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరికితే దానికి ఇమ్మీడియట్ గా ఈ సైలెన్సర్ కూడా బిగించి చేశారు సార్. రెండోసారి ఇప్పుడు మళ్ళీ పంపిస్తున్నాను సార్. I'm sending.
నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడీజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి sir.
Yes sir, yes yes yes
Please kindly get into. ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్. ఫర్ citizen కొంచెం ముందుకు రమ్మని చెప్పండి sir.
yes sir,
Otherwise will please. Thank you, thank you, thank you.
yes sir, yes sir, yes sir.
ఏమన్నా ఏదన్నా అసభ్యంగా మాట్లాడినట్టు కానీ, ఏదన్నా ఎవరినన్నా అసభ్యంగా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి. ఆ?
వాళ్ళ పల్లెలకు రావడం, ఆడపిల్లలు కాలేజీ పోతుంటే సార్,
అదేదన్నా ఉంటే మీ ఫ్రెండ్ సర్కిల్ ఏమన్నా ఉంటే మీరు బయట చూసుకోండి.
ఆడపిల్లలు కాలేజీ పోతుంటే వాళ్ళు వెంబడించడము, బస్సులు వెంబడించడము, ఫోన్లు చేయడము చాలా రిస్క్ సార్. ఇతను కూడా సార్, ఇతను బస్సులు వెంబడిస్తున్నాడు సార్. నేను 4-5 సార్లు చూశాను. ఆడపిల్లలు చదువుకొని పోయే వాళ్ళకి వీళ్ళు
సరే, ఇంకా అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
సార్ చాలా డిస్టర్బెన్స్ సార్,
ఒకటి చెప్తాను, ఒకటి చెప్తానండి. అలాంటి ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు సార్.
ఆ? ఇక పైన ఏదన్నా ఉంటే మేము చెప్తున్నాం కదమ్మా, ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
చాలా డిస్టర్బెన్స్ సార్ వీళ్ళ వల్ల. వీళ్ళు ధీమా సార్, చిన్న ధీమా కాదు సార్.
మేము ఇదిగో నైట్ బీట్లు కూడా పంపిస్తా ఉన్నాము. మన బీట్లు వస్తున్నారు సక్రమంగా మా వాళ్ళు. ఆ?
వస్తున్నారు సార్, నైట్ వస్తున్నారు, వస్తున్నారు.
ఎందుకంటే ఇంకా వీళ్ళు లైన్ మూడో లైన్లోనే వెళ్తారు. ఈ లైన్లో ఏదన్నా వచ్చినట్టున్నా కానీ మీరు మాకు చెప్పండి. ఆ?
వీళ్ళంతా ఒక 10 మంది బ్యాచ్ ఉన్నారు సార్.